Hi viewers, ఇది బిగ్ బ్రేకింగ్ లాంటిదండి. మేబీ ఈ వీడియో ఇచ్చే సమయానికి న్యూస్ వచ్చి ఉండొచ్చు, లేదా తర్వాత అయినా రావచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే సందీప్ ఘోష్ ఆర్జీ కర్ రాధా గోవింద్ ఖర్ ఆసుపత్రి మెడికల్ కాలేజీకి సంబంధించి మొన్నటి వరకు ప్రిన్సిపల్ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారు, ఇతనిని అక్షరాల మొన్న 15 గంటల పాటు విచారించిన సిబిఐ, నిన్న 13 గంటల పాటు విచారించిన సిబిఐ, ఈరోజు మార్నింగ్ 11 నుంచి విచారిస్తూనే ఉంది సిబిఐ. ఈ వీడియో మరి ఏ టైంకి అప్లోడ్ చేస్తానంటే నాకు ఐడియా రాదు, బట్ సో అందుకే నేను ఇప్పుడు ఏమంటున్నానంటే రఫ్గా అయితే అరెస్ట్ చేయొచ్చు, లేదా బయటికి పంపొచ్చు. బయటకు పంపిన తర్వాత అరెస్ట్ చేద్దాం అనిపిస్తుంది. ఎందుకంటే ఇతని దగ్గర నుంచి ఊహించినటువంటి సమాచారం సిబిఐలకు వస్తాం. ఏ రకంగా అసలు ఇతను కలకత్తాకి ఎప్పుడు వచ్చాడు ఏంట్రా బాబు అన్నప్పుడు 2018-19లో ఎప్పుడు వచ్చున్నాడు. ఇలా 24 పరగణాస్ జిల్లాలో ఏదో ఉండే, అక్కడి నుంచి ఇక్కడికొచ్చి కలకత్తా నేషనల్ మెడికల్ కాలేజ్ ఉంది, అందులో అసిస్టెంట్ ప్రొఫెసర్ కానీ అసిస్టెంట్ ప్రిన్సిపల్ కానీ సమ్ ఎక్కడో ఒక టీఎంసీ వాళ్ళకి బాగా క్లోజ్ అవుతాను, వాళ్ళు ఏదైనా అపాయింట్ చేశారు. అక్కడ ఇతని మీద రకరకాల ఆరోపణలు వచ్చినాయి. ఆల్మోస్ట్ సస్పెండ్ చేయాలి, లేదంటే తీసి అవతల పడేయాలి, డిస్మిస్ చేయాలి. బట్ అతను ఈ ఆర్జీ కార్ ఆసుపత్రికి పంపించారు ప్రిన్సిపాల్గా. ఇక ఇతను వచ్చినప్పటి నుంచి ఆసుపత్రిలో ఎక్కడ లేని విధంగా ఏవో జరుగుతోంది. ఏందిరయ్యా అంటూ ఉంటే ఇప్పుడు బయటపడుతుంది ఏంటంటే డ్రగ్స్. ఇక్కడి నుంచే డ్రగ్స్ అన్నవి సిటీలో వాళ్ళకి సప్లై అవుతుంది. వీళ్ళ వెనక ఒక పెద్ద సైజు మాఫియా ఏదో నడుస్తూ ఉంది. ఇవన్నీ కూడా చనిపోయినటువంటి అమ్మాయి ఉందే డాక్టర్, ఆమె కనిపెట్టారు. అందుకని ఆమెను ఎప్పటి నుంచి టార్గెట్ చేస్తూ ఈ రకంగా ఉన్నారు, మనం చంపేశారు. సో ఈ సందీప్ ఘోష్ ఫోన్లు ఎవరితో చాట్ చేశాడు, ఎవరితో కాల్స్ మాట్లాడాడు, మొత్తం కూడా ఆ మొబైల్ నెట్వర్క్ ఉంటుంది కదా, ఆ మొబైల్ నెట్వర్క్ సంబంధించి ఎవరైతే ఉన్న సర్వీస్ ప్రొవైడర్ వాళ్ళకి ఆల్రెడీ నోటీసులు ఇచ్చున్నారు, మొత్తం మాకు డేటా ఇవ్వండి అని. వాట్సాప్ కానీ డిలీట్ కనుక చేస్తుంటే రిట్రీవ్ చేసుకోవచ్చు, బ్యాకప్ అదంతా తీసేసి లైక్ అదన్నా చేయాలి. అండ్ ఈలోపు ఈ సంజయ్ రాయ్ అనేవాడు ఉన్నాడు కదా, దొరికినవాడు, వాడికి already lie detect test, polygraph test, psycho analysis test, తర్వాత వచ్చేసి వాయిస్ మార్నింగ్ మాట్లాడుకున్నా మళ్ళీ మర్చిపోయాను అది. సో ఆ వాయిస్ సంబంధించి మొత్తం రికార్డ్ చేసేసి దానికి సంబంధించి మొత్తం డిస్కస్ చేసేవాడిని చూసారా. అంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అండి, ఈ సైకోమెట్రిక్ రిలేటెడ్ కావచ్చు, నార్కోటిక్స్ టెస్ట్ కావచ్చు, పాలిగ్రాఫ్ కావచ్చు, లైక్ అవి మొత్తం కూడా చెక్ చేసి ఎలాగైతే వాడు చెప్పేది నిజం అబద్ధం చూసుకుని అంటున్నారో అలా ఈ సందీప్ ఘోష్ వాడు కూడా చేయాలి. కానీ ఇక్కడ మరల ఇంకోటి ఉంది, డాక్టర్లు అన్నవాళ్ళు సైకలాజికల్గా ఏం జరుగుతుందో మొత్తం తెలిసిన వాళ్ళు వాళ్ళు ఇతనికి ఇంజెక్ట్ చేస్తారు ఒక రకమైన కొన్ని కెమికల్స్. అప్పుడు వీళ్ళు వాంటెడ్గా వాటిని కంట్రోల్ చేయగలుగుతారు. మీరు కొన్ని సినిమాలు చూసుంటారు, వేరే వాళ్ళు దొరుకుతున్నారు, ఇతను దొరకటంలా. ఎందుకంటే కంట్రోల్ చేసుకుంటున్నాడు. ఇవి మీకు సింపుల్ లాజిక్ చెప్తా. హిప్నాటిజం అని చెప్పేసి బయట చేస్తూ ఉంటారు. హిప్నాటిజంలో కూడా అవతల హిప్నాటిస్ట్ చెప్తున్నట్టుగా మీరు ఫ్లో ఫాలో అయితే ఓకే, అతను మిమ్మల్ని హిప్నాటిజం చేయలేడు అతను. కోర్టులు కూడా ఎందుకంటే ఈ కొన్నిసార్లు ఒప్పుకుంది వాళ్ళు చెప్పేవి నిజాలు అబద్ధాలు అనేది అసలు అర్థం కావు. బట్ ఈ వాయిస్ సంబంధించి మొత్తం అనలైజ్ చేయటం కానీ, ఆ చెప్తున్నప్పుడు సైకలాజికల్ ఫీలింగ్స్ని సైకాట్రిస్ట్ మొత్తం గమనించి దాన్ని తగ్గట్టు నోట్ చేయటం కానీ, ఇవన్నీ ఎలా ఉంటాయంటే అట్లీస్ట్ ఆ సిబిఐ వాళ్ళకి పోలీస్ వాళ్ళకి విచారణ చేయడానికి హెల్ప్ అవుతాయి అన్నమాట. అందుకే కోర్టులు అనుమతిస్తూ ఉంటాయి. ఇప్పుడు అవన్నీ ఇప్పుడు సందీప్ ఘోష్ కూడా పెడితే అప్పుడు నా సామిరంగా అసలు ఎవరున్నారు ఏంటి మొత్తం బయటపడతాయి. బట్ సందీప్ ఘోష్ అనడం మాత్రం పరమ పనికి మన లుచ్చా వెధవ. ఇది డిప్యూటీ సూపరింటెండెంట్కి గతంలో వచ్చేటువంటి వ్యక్తి ఎవరైతున్నారో అఖ్తర్ అలీ, అతనే చెప్పాడు వీడు వచ్చాక నాశనం చేపిస్తున్నాడు ఈ కాలేజీని అని చెప్పేసి. సందీప్ ఘోష్ వీడే మెయిన్, ఇక్కడ అన్ని కూడా ఇక్కడ బయట పెట్టాల్సినటువంటి వాడు. అండ్ వీడి ఫోన్లో దొరికే డేటాని బట్టి, ఆ కాల్ డేటాని బట్టి టీఎంసీలో ఉన్న వాళ్ళు ఎవరు ఇరుక్కుంటారో, లేదన్నప్పుడు వెనకాల ఏ ఇంటర్నేషనల్ మాఫియా ఉందో మొత్తం కూడా బయటపడాల్సి ఉంది. ఈరోజు మరి సిబిఐ ఎన్ని గంటలు విచారించిందో ఏంటో చూద్దాం. మీరు చెప్పండి, ఈరోజు విచారించి అరెస్ట్ చేస్తారా, విచారించి బయటకు పంపుతారా? మొత్తం విచారిస్తే ఎన్ని గంటలు? మొన్న 15 గంటలు, నిన్న 13 గంటలు, ఈరోజు ఎన్ని గంటలు? కింద కామెంట్లో తెలియచేయండి.